Hello friends, welcome back to our channel. దేశవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సరైన సదుపాయాలు ఉండవు. చదువుకునేందుకు ఇబ్బందులు పడుతుంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలకు కూడా ఇబ్బందే. ఉపాధ్యాయులు ఉన్న సదుపాయాలతో చదువు చెబుతారు. అయితే తమిళనాడులో ఓ ఉపాధ్యాయులు మాత్రం పిల్లలకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ చదువు కోసం తన నగలు అమ్మివేయాలని నిర్ణయించుకుంది. ఆమె పేరు అన్నపూర్ణ మోహన్. విల్లుపురంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువు చెబుతోంది. తమ క్లాస్ పిల్లలకు మంచి విద్యను అందించేందుకు తన నగలను అమ్మేసింది. తద్వారా తన క్లాస్ రూమ్కు ఇంటర్నేషనల్ లుక్ ఇవ్వాలని భావించింది. ఆమె మూడో తరగతి క్లాస్ టీచర్. ఆ తరగతి గదిలో ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. స్మార్ట్ బోర్డ్, ఫర్నిచర్ తదితర అన్ని సౌకర్యాలను కల్పించింది. ప్రైవేటు స్కూల్లో పిల్లలకు ఉండే సౌకర్యాలకు ధీటుగా తీసుకువచ్చింది. ఆమె ప్రయత్నం తోటి ఉపాధ్యాయులను, పిల్లల తల్లిదండ్రులను అందరినీ ఆకట్టుకుంది. సోషల్ మీడియా కూడా ఆమె మంచి ప్రయత్నాన్ని ప్రశంసిస్తోంది. అన్నపూర్ణ మోహన్ తన క్లాస్ పిల్లలకు ఫ్లూయెన్సీగా ఇంగ్లీష్ మాట్లాడేలా ప్రోత్సహిస్తోంది. తన క్లాస్ రూమ్లో మంచి వాతావరణాన్ని కోరుకుంటున్నానని, తాను పిల్లలతో ఇంగ్లీష్లో మాట్లాడాలి అని ప్రోత్సహిస్తానని, పిల్లలకు చిన్నప్పుడే ముఖ్యమని ఆ టీచర్ చెబుతోంది. తాను ఏదీ బరువుగా భావించడం లేదని, తనకు తోచినంత సాయం చేస్తానని చెబుతోంది. అయితే ఈ టీచర్ చేసిన సహాయంతో చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు గొప్ప స్థాయిలో ఉన్నారు. ఒక అమ్మాయి ఈ టీచర్ని ఇరవై సంవత్సరాల తర్వాత అనుకోకుండా కలిసింది. టీచర్ని చూడగానే హత్తుకుని గట్టిగా ఏడ్చేసింది. ఏమైందమ్మా అని టీచర్ అడగ్గా, మీరు మా చదువు కోసం మీ నగలు అమ్మి మరీ డబ్బు కట్టారు, కానీ నేను చదువుకోలేకపోయాను. చదువుకుందాం అన్నప్పుడే మా అమ్మ నాన్న ఇద్దరూ చనిపోయారు. నన్ను చూసుకునే వాళ్ళు లేక నేను ఒంటరి దాన్ని అయిపోయాను. నాకు చదువుకోవాలని ఆశగా ఉంది మేడం అని చాలా దీనంగా అడిగింది. దీంతో ఆ టీచర్ కళ్ళల్లో నీళ్లు తిరగడం మొదలయ్యాయి. అప్పుడు చదువుకోకపోతే ఏంటమ్మా, నేను నిన్ను ఇప్పుడు చదివిస్తా అని కాలేజీలో జాయిన్ చేసింది. ఈ టీచర్ గొప్ప మనసు గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.